చెంబకూరు వద్ద జరిగిన మహిళ హత్య కేసును ఛేదించిన పోలీసులు. పథకం ప్రకారమే శివమ్మను అతి కిరాతకంగా హత్య చేయించిన ఆడపడుచు నీలావతి. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు.
రామసముద్రం పిఎస్ లిమిట్స్లో చెంబకూరు అనే విలేజ్ దగ్గరలో మనకు ఒక లేడీ శవం గుర్తుపట్టలేని విధంగా కాలిపోయి ఒక ఐసోలేటెడ్ ప్లేస్లో ఉందని చెప్పి దాని బేస్డ్గా ఇమీడియట్గా మా సిబ్బంది అదేవిధంగా డాగ్ స్క్వాడ్ అది కూడా డిప్లాయ్ చేయడం అయింది. డాగ్ స్క్వాడ్ అనేది టువర్డ్స్ కర్ణాటక వైపు బార్డర్ వైపు పాయింట్అవుట్ చేయడం జరిగింది. అదొకటే ఆ రోజు మాకున్న క్లూ. అంతేకాకుండా బాడీని అది ప్రాపర్గా అబ్జర్వేషన్ చేయటము, ఆ డెడ్ బాడీని ప్రాపర్గా పోస్ట్ మార్టం చేయించడం ద్వారా మేము గమనించింది ఏంటంటే రైట్ హ్యాండ్ మీద ఒక ట్యాటూ లాంటిది, ఒక పేరు, ఒక ఆడపిల్ల పేరు ఉందని చెప్పి గమనించాం, యష్మిత అని చెప్పి. సో ఆ పేరును బట్టి మనం సోషల్ మీడియాలో మనకు తెలిసిన గ్రూప్స్లో సర్క్యులేట్ చేయడం, అదేవిధంగా పేపర్కి కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకి కొన్ని లీడ్స్ అనేవి డెవలప్ అయినాయి. గత రెండు మూడు రోజులుగా ఒక లేడీ కనపడట్లేదని చెప్పి ఒక టూ త్రీ డేస్ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అండ్ ఆ లేడీ యొక్క బంధువు కూడా ఒక అతను అప్రోచ్ అయ్యాడు, ఈ పేరు మాకు సంబంధించిన చుట్టాలమ్మ ఇది, ఈ విధంగా ఆపిల్ కూడా మూడు రోజుల నుండి కనపడట్లేదని చెప్పి. దాని ద్వారా ఎంక్వైరీ చేయగా మాకు we found out a person whose wife is missing. ఒక వ్యక్తి వాళ్ళ భార్య కనపడట్లేదని చెప్పి పోలీస్కి రా పోలీస్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. సబ్సిక్వెంట్గా విచారిస్తే ఎక్కడికి వెళ్ళింది, ఎవరితో పాటు వెళ్ళిందంటే వాళ్ళ ఆడపడుచు, అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సిస్టర్తో పాటు బెంగళూరుకి బయలుదేరటానికి రామసముద్రం వెళ్ళే బస్సు ఎక్కిందని చెప్పి తెలుసుకున్నాం. సబ్సిక్వెంట్గా టెక్నికల్ అనాలిసిస్ ద్వారా ఆ వ్యక్తి సబ్సి అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళింది అంటే ఆ సిస్టర్ ఎవరైతే ఉందో ఆ లేడీ ఇందాక ప్రొడ్యూస్ చేసినామా ఆమె బెంగళూరు వెళ్ళిపోయింది. ఎక్కడ ఉన్నారో అని అడిగితే ఆమె అక్కడ దిగిపోయింది రామసముద్రంలో అని చెప్పడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ యాడప్ కాకపోవడంతో ఇమీడియట్లీ మేము టెక్నికల్ అనాలిసిస్ ద్వారా వీళ్ళు ఏ ప్లేసెస్కి వెళ్ళారు, ఎవరెవరితో మాట్లాడారు ఏంటి అది గమనించి ఒక ఇద్దరు ముగ్గురిని ఐడెంటిఫై చేసి వీళ్ళని నిన్న అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో what we found out is ఈ లేడీ ఎవరైతే చనిపోయిన ఆవిడకి అండ్ వాళ్ళ హస్బెండ్కి కొన్ని మ్యారిటల్ ఇష్యూస్, వివాహపరంగా కొన్ని ఇష్యూస్ ఉండటం వల్ల ప్రీవియస్గా ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిందన్న కోపం మీద ఈ లేడీ ఆమెకు సంబంధించిన ఒక అతనితో బెంగళూరులో ఉన్న ఒక ఆటో డ్రైవర్ని ఇక్కడ పిలిపించుకుని, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ చుట్టాల అబ్బాయి ముగ్గురు కలిసి ఈ లేడీని పన్నెండో తారీఖు ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకెళ్ళి నోరు మూసేసి అదేవిధంగా కాళ్ళు చేతులు తాళ్ళతో కట్టి ఆమెతో పాటు ప్రీ ప్లాన్డ్గా పెట్రోల్ కూడా తెచ్చుకోవడం జరిగింది ఆమె.
సో ఇదంతా కూడా పెట్రోల్ పోసి గుర్తుపట్టలేని విధంగా తగలెట్టేయడం వల్ల ఆ కేసు డిటెక్ట్ కాదనుకున్నారు. బట్ లక్కీలీ మా సిబ్బంది కొద్దిగా అటెంటివ్గా ఉండటం, అదేవిధంగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా ఈ కేసు అనేది క్రాక్ చేయగలం. అదే అదర్వైజ్ యూజువల్లీ ఇటువంటి కేసెస్ ఆల్మోస్ట్ ఫర్ ఎవర్ తేలకుండా ఉండిపోతాయి. ఎందుకంటే బాడీ కూడా గుర్తుపట్టలేని విధంగా ఫర్దర్ స్కిన్ కూడా డికంపోజ్ అయిపోతుంది వన్స్ it is burnt. కాబట్టి I congratulate Madanapalle D S P గారు and C I rural, especially Ramasamudram S I, everyone has put in their efforts. మొత్తం ఈ ముగ్గురిని కూడా entire thing we have arrested them and produce them before.